హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక మంచి ఫ్లేవర్ఫుల్ టేస్టీ చికెన్ కర్రీ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, బిర్యానీ, బగారా ఇలా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో చికెన్తో మీరు నెక్స్ట్ టైం రెసిపీ ట్రై చేసేటప్పుడు డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చేసిన తర్వాత చికెన్తో కర్రీ ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. అండ్ చేసుకోవడానికి కూడా పెద్ద టైం పట్టదు, ప్రాసెస్ కూడా అంత ఎక్కువగా ఉండదు, బట్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. సో కేజీ చికెన్కి సరిపోయే విధంగా ఇంగ్రీడియంట్స్ అన్ని చేసి చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. సో మరి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెసిపీ చాలా సింపుల్ వేలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక కేజీ దాకా చికెన్ తీసుకొని క్లీన్ చేసేసి శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని చికెన్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా చక్కగా మ్యారినేట్ చేసుకున్న చికెన్కి మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కనుంచండి. ఇప్పుడు ఈ కర్రీ మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ రావడానికి మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు, ఒక పది పదిహేను దాకా మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండించుల దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, మూడు యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ అంటే బండ పువ్వు వేసేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఇవి మరీ ఓవర్ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి. ఇందులో కొంచెం పచ్చిదనం పోయి మంచి అరోమా వచ్చేంతవరకు లైట్గా డ్రై రోస్ట్ చేయండి. సో ఇలా వేయించుకున్న మసాలాలన్నీ పూర్తిగా చల్లారే వరకు ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక ఐదారు దాకా జీడిపప్పు పలుకులు వేసి అలాగే రెండు మీడియం సైజు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని టమాటా ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందు వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ వేసేసి వీటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కనుంచండి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలన్నింటినీ వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా ఇలా గ్రైండ్ చేసి ఇది రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఫ్రై చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ల నుండి వాటర్ అంతా కూడా తగ్గిపోయి ముక్కలు డ్రైగా అయ్యేంత వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. సో ఐదు నిమిషాల తర్వాత చికెన్ అంతా కూడా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఇందులో ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని మొత్తాన్ని వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఈ పేస్ట్ ఆయిల్లో ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో ఇలా కలుపుకుంటూ మంటని లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ గ్రేవీలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించండి. సో ఇలా చికెన్లో నుండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులో ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పౌడర్ మొత్తాన్ని వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించండి. ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి ముక్కలకు మసాలా ఫ్లేవర్స్ అంత చక్కగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని తీసుకోండి. సో చికెన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని తీసుకుంటే సరిపోతుంది. నీళ్లు పోసిన తర్వాత అంత బాగా కలిపేసేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టి గ్రేవీ దగ్గర పడి చికెన్ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. దీనివల్ల కర్రీ మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. చూస్తుంటేనే మంచి కలర్ఫుల్ టెక్చర్తో పర్ఫెక్ట్గా వచ్చింది. సూపర్ ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో చాలా చాలా బాగుందండి. ట్రస్ట్ మీ, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, బిర్యానీలోకి, బగారా ఇలా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.